WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారి, ఆరుద్ర నక్షత్రం శివుడి జన్మ నక్షత్రం, చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశం ఉందా?
అవును అవును. ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లమ్స్ అంటే శత్రు బాధలు కానీ, ధనానికి సంబంధించి కానీ, ఏవైనా కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము, మాకు ఆటంకాలు వస్తున్నాయి అనుకున్నా, ఏవో అసలు మాకు సంబంధం లేకున్నా కూడా మాకు గొడవలు అవుతున్నాయి అనుకున్నా, సంబంధం లేకున్నా మాకు గొడవలు అవుతున్నాయి, అసలు మంచి చేయబోతే చెడవుతుంది అనుకున్నా కూడా ఇబ్బందులు ఎదురైతే అటువంటి సందర్భాలలో ఆర్థికంగా రావాల్సిన ధనము వీడు వన్ మంత్లో ఇస్తా అన్నాడు, డబ్బులు ఇంకా ఇవ్వలేదు, లేదా 1 వీక్లో ఇస్తా అన్నాడు, జస్ట్ అడ్జస్ట్మెంట్ అని చెప్పి తీసుకున్నటువంటి డబ్బులు అసలు ఇవ్వడమే లేదు, 1 మంత్ అయింది, లేదా 2 మంత్స్ అయింది, 6 మంత్స్ అయింది, 1 ఇయర్ అయింది అనుకునేటువంటి వారు రేపు ఈ పరిహారం చేయండి. మామూలు పరిహారం కాదు ఇది, ఎక్సలెంట్ పరిహారం నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి, మళ్ళీ రాదు, 1 ఇయర్ తర్వాత వస్తుంది. ఎందుకు అంటే భాద్రపద మాసంలో అష్టమి తిథి కూడా ఉన్నది ఇక్కడ.
అవును,
అష్టమి తిథి రోజు మనకు ఈ యొక్క స్వామివారి ఏది ఈశ్వరుని యొక్క బర్త్ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఏదైతే ఉందో ఈ నక్షత్రం రావడము అద్భుతము కనుక మరి ఈ రోజు నాడు ఎవరైతే కాలభైరవ స్వామికి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటారో, లేదా కాలభైరవ స్వామికి అర్చనైనా చేసుకుంటారో, లేదా కాలభైరవ స్వామికి వడమాల వేస్తారో, కాలభైరవ స్వామి యొక్క అష్టకం కాలభైరవాష్టకాన్ని ఎవరైతే చదువుతారో, ఇది కూడా కాలభైరవాష్టకం సుమారుగా కూడా 27 సార్లు చదవాలి. వినరా?
27 సార్లు.
27 సార్లు చదవాలి. ఎవరైతే చదువుతారో 27 సార్లు పారాయణం చేస్తారో వారికి ఎక్సలెంట్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే శంకరునికి ప్రీతికరమైనటువంటి ఒక దీపారాధన ఉంటుంది. అదేమిటయ్యా అంటే ఎవరైతే కొబ్బరికాయను పగలగొట్టి ఆ రెండు వక్కలు వస్తాయి కదా చక్కగా కూడా, తెలుపు రంగుగా ఉండేటువంటి ఆ యొక్క కొబ్బరి కాయలలో రెండు కొబ్బరి వక్కలలో దాన్ని చక్కగా ఓపెన్ చేసి చక్కగా పగలాలి. అడ్డం పగిలినా అది 10 ముక్కలైనా నేనైతే బాధ్యుని కాదు.
కరెక్ట్గా పగలాలి, రెండు చెక్కలు నీట్గా రావాలి.
కొబ్బరికాయ సరిగ్గా పగలాలి. నేను చూస్తూ ఉంటా గుళ్ళో కొట్టి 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 అది 10 వక్కలు చేస్తారు దాన్ని. అంటే కొబ్బరికాయ కొట్టేటువంటి దాంట్లోనే మాకు అర్థమవుతుంది మనం ఎంతటి సాత్వికులు అంటే I mean ఎంతటి సాఫ్టా హార్డా అనేటువంటిది. కనుక సింపుల్గా కొబ్బరికాయ కొట్టి రెండు వక్కలను ఒక ప్లేట్లో బియ్యం పోసి, బియ్యము లేదా గోధుమలు లేదా 9 నవధాన్యాలలో ఏదైనా మీకు నచ్చినటువంటి నవధాన్యాలు చక్కగా ప్లేట్లో పోయండి. ఎక్సలెంట్ అంటే మోస్ట్ పవర్ఫుల్ ఇది. ఇది ఎవరికి చెప్పొద్దు. ఐశ్వర్య దీపం కంటే టాప్ రేట్లో అధికంగా ఫలితం ఉండేటువంటి దీపం ఇది. ఇది రేపు మాత్రమే చేయాలి.
ఓకే,
రేపు ఉదయం నుండి సాయంకాలం వరకు ఎప్పుడైనా చేయండి. ఇంకేం ఈ వీడియో ఒకవేళ ఇప్పుడే ఈరోజు ఎవరైనా చూసినట్టయితే రేపు ఉదయము 5:40 కల్లా చేసేసేయండి.
సాయంత్రం లోపు కూడా చేసుకోవచ్చు కదా గురుగారు? ఓకే.
5:40 to 5:50 లోపు చేసి కాలభైరవాష్టకం చదవాలి లేదా శంకరుని యొక్క నామాలు చదవండి. ఈ 9 తీర్లలో ధాన్యాలు, పెసర్లు కావచ్చును, గోధుమలు కావచ్చును, మినుములు కావచ్చును, వడ్లు కూడా వేయవచ్చును, వడ్లు అంటారు. ఇలాగే పెసర్లు కానీ శనగలు కానీ ఎవరికైతే ఏ పనులు కావాలి, భూ సంబంధిత ఇబ్బందులు ఉన్నవి, మీరు అదేమిటి కందులు పోయండి, కందిపప్పు కానీ కందులు కానీ ప్లేట్లో. మానసికంగా కానీ మనీ రిలేటెడ్ ఇబ్బంది ఉంది, బియ్యం పోసేసేయండి. వివాహ ప్రయత్నాలు ఉన్నవి, ఏది అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ బియ్యం పోయాలి. బిజినెస్ పెసర్లు పోయండి. రాహుకేతువుకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నవి, ఒక పక్క మినుములు పోయండి, మరొక పక్క ఉలువలు పోయండి. ఇటు ఒక కొబ్బరి వక్క, ఇటు ఒక కొబ్బరి వక్క, విన్నారా? ఇక లేదు మాకు ఇంకేదో ఆర్థికమైంది కానీ లేదా హెల్త్ ఇష్యూస్, గోధుమలు, ఇట్లా స్టడీ రిలేటెడ్ పిల్లల చదువు కానీ చదువుకు సంబంధించింది ఏదున్నా కూడా శనగలు, ఇట్లా చక్కగా మంచి ప్లేట్ తీసుకొని విస్తరాకే తీసుకోండి, పేరు ఏదొద్దు, కుదిరితే అరిటాకు లేదా విస్తరాకు పరిచి మనం చెప్పినటువంటి ధాన్యం పోసి కొబ్బరి వక్క ఏదైతే ఉందో ఇటొక కొబ్బరి పచ్చ ఇటొక కొబ్బరి పచ్చ పెట్టేసి, కొబ్బరికాయ లేదు అనుకున్నా ఎండు కొబ్బరినైనా పెట్టండి, మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
ఎండు కొబ్బరినైనా పెట్టేసి ఇందులో ప్యూర్ నెయ్యి పోయండి. పోసి చక్కగా కూడా 3 వత్తులు వేయండి. 3 వత్తులు యాజ్ it ఈజ్గా మనకు తూర్పు సైడ్ ఏ విధంగానైతే ఉంటుందో ఒకటి తూర్పు సైడ్ వేయండి, మరొకటి వచ్చేసి ఈశాన్య మూలకు వేయండి. ఓకే, ఈశాన్య మూలకు ఉండేటువంటి విధంగా ఆ వత్తి, మరొక వత్తి తూర్పు సైడ్, ఈ 2 వత్తులు కూడా వేసి దీపారాధన చేయండి. చేసిన తర్వాత కాలభైరవ అష్టకం కానీ శంకరుని 108 నామాలు కానీ చదవండి.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే, మార్నింగ్ చేయలేకపోతే సాయంత్రం కూడా ఏమైనా చేసుకోవచ్చు గురు?
అంతే. ప్రదోషకాలంలో
ప్రదోషకాలంలో చేసుకోవచ్చు. వండర్ఫుల్ రెమెడీ చెప్పారు. చక్కగా మీరు అన్నట్టు సంవత్సరానికి ఒక రోజు వస్తుంది, అందరూ వినియోగించుకోండి. అందరూ వినియోగించుకునే రెమెడీనే చెప్పారు గురువుగారు. ఇంట్లో చేసుకునే రెమెడీనే, పవర్ మాత్రం సూపర్గా ఉంటుంది.
కుదిరితే దేవాలయానికి వెళ్ళండి. దేవాలయంలో 100కు 75% చేయండి శివాలయంలో. లేదు అనుకుంటే ఇంట్లో దీపారాధన చేసి తెల్లారి ఆ ధాన్యాలు ఏవైతే ఉన్నాయో దానిపైన 101 రూపాయి లేదా 516 ఎట్లా వీలైతే అట్లా పెట్టి దానంగా ఇచ్చే.
Next day. Okay గురుగారు, పవర్ఫుల్ రెమెడీ చెప్పారు. నమస్తే.
అంతే.